అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో జంబూపట్నం గ్రామంలో ఈరోజు జనం కోసం జనసేన అనే మహాపాదయాత్ర అయితే ఇక్కడ చేస్తున్నాం. జనసేన టీడీపీ కలిసి ఇక్కడ పర్యటన అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ జనసేన టీడీపీ ప్రభుత్వంలో ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు ఇక్కడికి సీట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ గాజు గ్లాస్కి ఒక అవకాశం ఇస్తూ బలరామకృష్ణ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించమని ప్రతి ఒక్కరిని అడగడం జరుగుతుంది. ఈ జంబూపట్నం గ్రామంలో అయితే ఏ విధమైన అభివృద్ధి లేకుండా ఎప్పుడో తెలుగుదేశం గవర్నమెంట్లో వేసిన రోడ్లు అయితేనే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరి సమస్య ఏంటంటే ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదని ప్రతి ఒక్కరు ఇక్కడ బాధపడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ దోమలు అవి కుట్టి అనారోగ్యం పాలవుతున్నాం డ్రైనేజీ లేకని వాళ్ళైతే చాలా కోపంతో చాలా ఆక్రోశంతో అయితే ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఎటువంటి డెవలప్మెంటు లేదండి. ప్రతిదీ ఇక్కడ ఫ్లెక్సల్లోని టీవీల్లోని అభివృద్ధి కనిపిస్తుంది తప్ప ఇక్కడ గ్రామాల్లో వీధుల్లో అయితే ఇక్కడ అభివృద్ధి లేదు. అదేవిధంగా ఇక్కడ పూర్తి స్థాయిలో ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరగలేదు. అరాకొర ఇళ్ల స్థలాలు ఇచ్చి మొత్తం ఇళ్ల స్థలాలు అనేది ఇచ్చేసినట్టయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామంలో అయితే ఒక ఇంటిలోను కూడా ఎవరికి ఇవ్వలేదు. ప్రతిదీ కూడా ఇక్కడ ఏ విధమైన నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి లేకుండా పోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రభుత్వంలో వాళ్ళ సొంత కార్యక్రమాలు వాళ్ళ సొంత డబ్బులు సంపాదించుకున్న టైము వెచ్చించారు తప్ప ప్రజల కోసం ఇక్కడ ప్రజల సమస్యల మీద వాళ్ళు ఏ విధమైన టైము హెచ్చించలేదనేసి మేము చూస్తుంటే జరుగుతుంది. అదే ప్రతి గ్రామంలోని కూడా వ్యతిరేకత వచ్చి జగన్ గారికి అయితే పూర్తి వ్యతిరేకతతో ఉండి జనసేన టీడీపీలో మంచి అభ్యర్థిని మేము ఎన్నుకున్నాము, తప్పకుండా ఆయనకు ఓటేసి గెలిపిస్తామనేసి ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు. అదేవిధంగా ఇక్కడైతే 2 రోజులైతే జనం కోసం జనసేన టీడీపీ కార్యకర్తలు మేము కలిపి అయితే ఇక్కడ పాదయాత్ర అయితే నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆకర్షితులై వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఒక అవకాశం ఇస్తామని ప్రతి ఒక్కరు జరుగుతున్నారు. ఇక్కడైతే గోదావరి జలాలు ఇచ్చామని ఇక్కడ ఎమ్మెల్యే గారు టీవీలో ఫ్లెక్స్ల్లో చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ గోదావరి జలాలు అనేది ఏమాత్రము లేదని ఇక్కడ ప్రజలైతే మాకు చెప్పడం జరుగుతుంది. వచ్చే ప్రభుత్వంలో మంచి హామీలతో మేమైతే ముందుకు వస్తున్నాము. సూపర్ 6 అని 6 పాయింట్లు అదేవిధంగా వాళ్ళ కార్యాచరణ చేస్తున్నారు. ఆ కార్యాచరణ ప్రకారం ఇక్కడ మేమైతే ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఎన్నికల్లో టీడీపీకి జనసేనకి అవకాశం ఇస్తామనేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.
నమస్కారం, నా పేరు మునిప్రసాద్, మాది బురుగుపూడి. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారికి మొట్టమొదటిగా జనసేన పార్టీ సీట్ ఇవ్వడం అనేది చాలా శుభపరిణామం. పవన్ కళ్యాణ్ గారు ఎంతో నమ్మకంతో జనసేన పార్టీ సీట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ గారు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. దానికి తోడు అర్జునుడికి కృష్ణుడు తోడైనట్టు బత్తుల బలరామకృష్ణ గారికి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు జత అయ్యి ఈ రోజున రాజానగరం నియోజకవర్గంలో జనసేన పార్టీ గెలిపే లక్ష్యంగా ముందుకు పోవడం జరుగుతుంది.
గెలిపే లక్ష్యంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఇక నుంచి మన రాజానగరం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా ప్రతి వ్యక్తికి కూడా సంక్షేమ పథకాలు అందడం, అదేవిధంగా ప్రతి చదువుకున్న విద్యార్థికి ఉద్యోగాలు రావడం, మంచి మంచి రోడ్డు వ్యవస్థలు, డ్రైనేజ్ వ్యవస్థలు ప్రతిదీ కూడా ఈ జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో వస్తాయని చెప్పేసి మీ రాజానగరం నియోజకవర్గ ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి వరకు చూసిన ప్రభుత్వాలు కన్నా రేపు వచ్చే జనసేన తెలుగుదేశం కలయిక ప్రభుత్వం బత్తుల బలరామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా చేసుకుని మేము మంచి మెజార్టీతో గెలిపించుకుని మా రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో మా ఓటు ముఖ్యంగా అందులో మా ఓటు ఒక ఓటులాగా తెలియపరచుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాం.